అమ్మా అమ్మా అమ్మా,
సారీ సార్, ఇక్కడ కాంచనీలు ఎక్కడుంది?
చూసుకుని రావయ్యా. కాంచనా ఇల్లా? ఆ పింక్ కలర్ ఇల్లు ఉందే అదే.
సరే, జాగ్రత్తగానా?
కొంచెం జాగ్రత్తగా ఉండు. ఏం లేదు ఏం లేదు. ఈ ఈ ఊరంతట్లో వాళ్ళు చాలా ఉన్నోళ్ళు, చాలా ఇస్తారు టిప్స్.
ఏంటి?
తీసుకో.
అలాగే.
నువ్వు ఇప్పుడు టిప్స్ తీసుకున్నావురా?
నీకు కలిపి తీసుకున్నా కానీ బండిది.
అయ్యయ్యో సార్, ఏంటి సార్ పాత్రలన్నీ బయట విసిరేస్తున్నారు?
అదే, నువ్వు కొత్త పాత్రలు తీసుకెళ్తున్నావు కదా, అందుకే పాతవన్నీ బయట పడేస్తున్నారు, అంతే ఇంకేం లేదు. వెళ్ళు వెళ్ళు, Bye bye.
Bye sir.
అమ్మా పోనీరా. అమ్మా అబ్బా అమ్మా అబ్బా, ఈ జెంటిల్మెన్
Madam, madam,
నీళ్లు కావాలయ్యా, నీళ్లు కావాలయ్యా,
దగ్గర కొంచెం ఆపరా.
త్వరగా.
నీళ్లు కావాలయ్యా.
అమ్మా,
ఆ రండి రండి రండి.
పోస్ట్ మ్యాన్వా నువ్వు?
దొరికిందా?
చాలా. నీకు
చాలా చాలా.
ఏమిచ్చారు?
ఉండు చెప్తాను. నువ్వు అసలు పబ్లిక్ సర్వెంట్వేనా? ముందే అక్కడ మెంటల్ ఉందని చెప్పుంటే జాగ్రత్త పడి ఉండేవాడిగా. మెంటల్ దాని గురించి చెప్పమంటే నువ్వు మెంటల్గా నవ్వుతున్నావు.
అదా చెప్తాను, జరిగింది చెప్తాను.
ఏయ్, ఏం చూపించడానికి ఏలు?
ఆ తిక్క పిల్లలు నన్ను మాత్రమే కుడుతున్నారా, అందరినీ కుడుతున్నారా అని నేను టెస్ట్ పెట్టాను.
అవును, ఈయన పెద్ద పోలీస్ ఆఫీసరు, టెస్ట్ పెట్టడానికి కుమ్మేస్తాను.
నువ్వు నన్ను బట్టబుర్రా అన్నావు, అందుకే ఆ తింగరోళ్ళ దగ్గర మీ ఇద్దరిని ఇరికించాను.
మేము నీలాగే వాళ్ళ దగ్గర చెవులు కొరికించుకుంటాం అనుకున్నావా? ఆ పిచ్చి వాటికి వైద్యం చేసి వస్తున్నాం.
రే, నువ్వు ఈయన కొట్టడం చూస్తూ ఉంటే వాళ్ళు నీకు బాగా ఇచ్చినట్టున్నారు.
అది ఎందుకు అడుగుతావులే బావా, అక్కడ ఒక అమ్మాయిని చూపించావు కదా, అది అమ్మాయి కాదు, మేఘా పిచ్చిది. నా మీద పడి మక్కి నిరగదన్నిందిరా. అమ్మయ్యా, నీకేం కాలేదు, అది చాలురా నాకు.
డిష్,
ఏంటి బావ ఏడుస్తున్నాడు?
నాకు పైన అదే జరిగిందిరా.
ఏంట్రా నువ్వనేది?
నొప్పిగా ఉంది, దాంతో చేయకూడదు. పోవే. అయ్యో, మళ్ళీ వచ్చావంటే అబ్బా.
మీ ఇద్దరు పక్కన కూర్చుంటే నాకు పిచ్చి పెట్టేలా ఉంది. ముందు మీ ఇద్దరు వెళ్ళి పందులు సూదులు వేయించుకోండి.
పందులు సూదేయించుకోవాలా?
నాయనో, నా గొంతు పంది గొంతులా మారిపోయింది. ముందు నేను పంది సూది వేయించుకోవాలి.
బావా, ఈ రహస్యాన్ని
డిష్ ఎవరికి చెప్పకూడదు.
బయలుదేరదామా? నొప్పిగా ఉందా?
బాగా.
నాకు కూడా. కాసేపు రెస్ట్ తీసుకుని వెళ్దాం.
ఇదేంటిది ఇప్పుడు ఫోన్ చేస్తుంది? హలో
అమ్మా, బండి పంచర్ అయిపోయిందమ్మా.
ఏమే, నీ బండి పంచర్ అయినా కూడా నాకే ఫోన్ చేసి చెప్పాలా? ఆ పక్కన ఎక్కడైనా పంచర్ కొట్టుంటుంది, పంచర్ ఎంచుకుని ఇంటికి రా. అక్కడ గుడి దగ్గర నాన్న ఎదురు చూస్తూ ఉంటారు. నేను అర్జెంటుగా అక్కడికే వెళ్తున్నాను, నువ్వు త్వరగా రావే. దీన్ని కూడా ఫోన్ చేసి చెప్తుంది.
కుమారా, అంతా మంచిగా జరగాలి. చెప్పమ్మా.
నాన్న, నా బైక్ పంచర్ అయిపోయింది నాన్న.
దగ్గరలో ఏదైనా షాప్ ఉంటుంది, పంచర్ వేయించుకొని వచ్చేయమ్మా.
ఎరా, పాప బండి పంచర్ అయింది, తనకి తోడుగా ఉండకుండా మనం ఇలా వెళ్ళిపోవచ్చా చెప్పండి? రండ్రా.
రారా మావా, డీప్ గా వెళ్ళి డీటెయిల్ గా మాట్లాడదాం.
మాట్లాడు.
ఎక్కడో దిగింది.
లేదు మావా, రాయి దిగుంటది అనుకుంటా.
ట్యూబ్లెస్ టైర్ వేస్తే అన్ని కరెక్ట్ గా ఉంటాయరా.
చొప్పు తెగిపోతుంది.
ఏమమ్మా, పంచర్ వేయిస్తామనే కదా అన్నాం, టించర్ వేస్తే పొంగినట్టు పొంగుతున్నా.
ఊరికి అతివాగుడు వాక్కండి. అమ్మాయితో ఎలా మాట్లాడాలో నన్ను చూసి నేర్చుకోండి.
ఏయ్, పెద్ద ధీరులో పోతున్నాడు రా. ఎలాగో క్లైమాక్స్ లో హీరో ఎంట్రీ ఉంటదిగా.
నువ్వు రా అమ్మా, నేను చూపిస్తాను.
ఇదిగో వచ్చేసాడు.
అమ్మాయి మీరు చెయ్యేస్తావా? వేస్తావా? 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 చంపేస్తా.
సరైన సమయానికి వచ్చి కాపాడారు, thanks అండి.
అయ్యో పర్లేదండి.
మీరు వాళ్ళని కొట్టారు, మళ్ళీ ఏమైనా గొడవ జరుగుతుందేమోనని భయంగా ఉందండి.
ఇక్కడ ఏదైనా ప్రాబ్లమా బావా? రమ్మని కాల్ చేసా.
ఏం లేదురా, యామినితో నలుగురు కుర్రాళ్ళు బ్యాడ్ గా బిహేవ్ చేస్తున్నారు, అందుకే.
అందుకు నువ్వు నాకు కాల్ చేస్తుండాలి, వాళ్ళకి కాళ్ళు చేతులు లేకుండా చేస్తుండేవాడిని.
అయ్యో సరేనండి, నాకు టైం అయింది, నేను బయలుదేరుతాను. మీరు బండికి పంచర్ వేసి షాప్కి తీసుకొచ్చేయండి.
సరే అండి,
బాయ్.
చూసారా డిష్, బైక్ ఎక్కించుకుని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని అడిగిద్ది అనుకుంటే ఒక ఆటవాణి నమ్మినంతగా రేపు ఇంటికి కాబోయే అల్లుడిని నన్ను నమ్మట్లేదు.
నీ ఫీల్ని పక్కన పెట్టు, ఈ డీల్ని ఎంత కుదుర్చుకున్నావు?
మరీ ఎక్కువగా వాగుతున్నావు.
నేనా?
ఇప్పుడు నువ్వేం చేయాలంటే?
నేనే చెప్తాను.
నువ్వు వెళ్ళి పంచరేసేవాడిని తీసుకొచ్చేంత వరకు ఇక్కడ ఈ బండిని నేనే కాపలా కాయాలి, అంతే కదా?
రే, ఎంత కరెక్ట్గా ఎలా చెప్పావురా?
ఎప్పుడు నువ్వు నన్ను కాపలా కాసే వాళ్ళలాగే చూస్తున్నావు. ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు నేను కోటీశ్వరుని అవుతాను రా.
యాల్ని, మేము చెప్తూనే ఉన్నావు, నువ్వు అవేమి పట్టించుకోకుండా ఆటకాయతనంగానే ఉన్నావేంటి?
ఏంటి నాన్న?
రెండు మూడు ఊళ్ళ నుంచి నేను చూడ్డానికి వచ్చారు, ఫోన్లు చేయాలి, నువ్వేం చెప్పవేంటి?
ఏంటి నాన్న, ఇంటి నుంచి తరిమేయాలని నిర్ణయించుకున్నారా?
చూడవే, నీకు వయసు అవుతుంది కదా, మాకు కూడా మనవల్ని చూడాలని ఆశగా ఉండదా?
అవునమ్మా, నీకు పక్క వెంట్రుకలు బాగా నెరిసిపోయాయి.
ఒక్కటేసానంటే.
ఊరుకోమయాల్ని, నీకన్నీ ఆటలే. నువ్వు ఓకే అని చెప్తే మంచి కుర్రాన్ని చూస్తానమ్మా, సరేనా?
సరే నాన్న, అబ్బాయిని చూడడం మొదలు పెట్టండి. అబ్బాయి ఫోటో డీటెయిల్స్ నాకు వాట్సాప్ లో పంపండి, నేను చూసి ఓకే చెప్తాను.
నువ్వు చెప్తే ఓకే అమ్మా.
మీకు ఫోటో డీటెయిల్స్ పంపించాను.
ఇంతకీ మీ ఇంట్లో సెటప్ బాక్స్ మార్చాలా లేక కొత్త కనెక్షన్ ఇవ్వాలా?
రెండూ కాదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి సెట్ ఆఫ్ బాక్స్ కనెక్షన్ ఇస్తున్నట్టు వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని రావాలి.
అదంతా సరే గానీ ముందు వాళ్ళ పేరేంటో చెప్పండి.
ముని.
మునీనా?
ముని మునీష్కాంత్.
మునీష్కాంత్ అయితే భయపడక్కర్లేదు, మన రజనీకాంత్ విజయకాంత్ లాగా మంచి మనిషి అయి ఉంటాడు. అవును, అతని గురించి మేమెందుకు కనుక్కోవాలి?
నేను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి, తనతోనే జీవించబోతున్నాను. ఆయన మంచివారా చెడ్డవారా అని తెలుసుకోకర్లేదా? అందుకని మిమ్మల్ని కనుక్కోమంటున్నాను. కస్టమర్స్ ఎవరైనా కాల్ చేసేలోగా వెళ్ళి కనుక్కుని రండి.
సరే, జీతం తమరిస్తారా లేదంటే ఓనర్ ఇస్తాడా?
జీతం ఓనరే ఇస్తారు, కానీ పని నేనే చెప్తాను.
డబ్బులు ఓకే. రేయ్, నువ్వెందుకురా ఫీల్ అవడం?
అదేంట్రా, తనని నా దాన్నిగా చేసుకుందాం అనుకుంటే నన్ను తన కాబోయేవాడిని చూడమంటుంది.
ఏం చేయమంటావురా, నీ అంతట నువ్వే ఆశపడి ఈ పనిలో చేరావు. ఖాళీగా ఉన్నా జాలీగా ఉండేవాళ్ళం. సరే వదిలే, ఏదో ఒకటి చేసి సెట్ చేసేద్దాం పద.